హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు టీ తాగిర్రా? మేమైతే టీ తాగినాము. నేనైతే ఇడ్లీ చేస్తున్నా. మా టిఫిన్ వచ్చేసి ఈరోజు ఇడ్లీ. మీరేం టిఫిన్ చేసిరు? నైటే నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ, మినప్పప్పు, కొంచెం ఉప్పు, సాల్ట్, అన్నిటికీ ఆయిల్ అప్లై చేసుకుంటున్నా. ఇడ్లీలు మంచిగా తీయనికి వస్తుంది అనమాట. ఆయిల్ మంచిగా పెట్టకపోతే సరిగ్గా వెళ్ళాయి అనమాట. అన్నిట్లల్లో ఇలా పెట్టుకుంటున్నా కొద్ది కొద్దిగా. నాలుగు ప్లేట్ల ఇడ్లీ కుక్కర్ అనమాట. అందరికీ ఐదు ఆరు ఉంటాయి, నాలుగు కూడా ఉంటాయి. మేమైతే నాలుగు ప్లేట్లదే తెచ్చుకున్నా. నలుగురం ఉన్నాం కదా, నాలుగు ప్లేట్లు. ఎవరైనా ఎక్కువ చుట్టాలు వస్తే మళ్ళీ తీసి మళ్ళీ పెడతా. ఇంకా ఈ హోల్స్ అనేది ఇడ్లీ మీద పడేలాగా చూసుకోవాలన్నమాట, ప్రతి ప్లేటుకు అలానే. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ గిన్నె మాడిపోకుండా అనమాట. ఇడ్లీలు మంచిగా ఉడుకుతాయి ఆవిరికి. ఒక ఇరవై నిమిషాలల్లా ఉడుకుతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకోవాలి ఫస్ట్. కొంచెం పెద్దగా పెడితే ఏంటంటే ఇడ్లీ అంతా పొంగిపోతాయి. పల్లి చట్నీ చేసుకుందాం ఆలోపు. ఫస్ట్ పల్లీలు వేయించుకుంటా. ఐదారు పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, పల్లీలు వేయించుకున్న తర్వాత కొన్ని పుట్నాలు, మనం చేసుకున్నట్టు హోటల్లో ఉండయి కదా. ఎక్కువ మాడితే ఏంటంటే చట్నీ నల్లగా అయిపోతుంది, అందుకే కొంచెం దూరగా వేయించుకొని వేసుకుంటున్నా. మా పిల్లలైతే ఇంకా లేవ్వలేదు. ఆలోపు మిక్సీ వేసుకుంటా. మిక్సీ సౌండ్కి మా బాబు లేస్తాడు. పన్నెండు గంటలకు స్కూల్ కదా, అందుకే కొంచెం లేట్ లేస్తారు. నేను చేస్తా మమ్మీ, నేను చేస్తా మమ్మీ అంటున్నాడు. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ చేసుకుంటున్నా. కింద పోతుందిరా అన్నా కానీ వినట్లేదు, ఏడుస్తుండు నేను చేస్తా మమ్మీ అని. ఇంకొంచెం వాటర్ వేసుకొని, ఏంటంటే మెత్తగా కావాలి కదా, అందుకే వాటర్ వేస్తే మెత్తగా అవుతుంది అనేసి. సరే మరి కింద ఉలకకుండా చేస్తావారా అంటే చేస్తా మమ్మీ అంటుండు. సరే చూద్దాం అనేసి కొంచెం వాటర్ వేసి మా బాబుకైతే ఇచ్చిన. చూడండి కింద ఎక్కడ ఉలుకుతుందో అనేసి రెండు చేతులతోటి పట్టుకుండు. మళ్ళీ ఏమైందో సరే అయింది లేరా అనేసి అన్న, అయ్యింది. పోపు పెట్టుకోవాలి. ఇదంతా ఒక బౌల్లో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చట్నీ పల్చగా కావడానికి కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఉప్పు ఫస్ట్ వేసిన కదా, ఇందులో కొంచెం జీలకర్ర జీలకర్ర వేసుకోవాలి. ఇడ్లీ చూడండి, ఇడ్లీ రెడీ. ఎండుమిర్చి చట్నీ కూడా రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, మాదైతే ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ చట్నీ. మా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. మీరేం టిఫిన్ చేసిర్రు? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.